దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యదానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు యూదారాజు అయినటువంటి యోవాషు జీవితంలో నుంచి మేలు చేసిన వారి కీడు చేయుట, మరి ఈ సన్నివేశాన్ని చూసి మనం ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. యెహోయాదా బ్రతికున్నంత కాలం ఆయన యొక్క ఆత్మీయ గైడ్లైన్స్ ప్రకారం, ఆ యాజకుడి యొక్క ఆత్మీయ గైడ్లైన్స్ ప్రకారం, అతని యొక్క సంప్రదింపులు సలహాల ప్రకారం యూదారాజు అయినటువంటి యోవాషు అద్భుతమైన పరిపాలన చేశాడు. మంచి రాజుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. అయితే యెహోయాదా చనిపోయిన తర్వాత తన ఇష్టానుసారంగా జీవించాడు. చివరికి ఆయన భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఒక వచనం చదువుకున్న రెండు దినవృత్తాంతాల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవయో వచనం. యాజకుడు యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదకి రాగా అతడు జనుల ఎదుట నిలబడి, మీరెందుకు యెహోవా ఆజ్ఞను మీరుచున్నారు? మీరు వర్ధిల్లరు, మీరు యెహోవాను విసర్జించారు గనుక ఆయన మిమ్మల్ని విసర్జించున్నాడని దేవుడు సెలవిచ్చున్నాడనెను. ఇక్కడ కనుక పరిశీలన చేసినట్లయితే వారి ఇష్టారమైన జీవితాన్ని బట్టి ఆ రాజ్యంలో యెహోయాదా కుమారుడైన జెకర్యా దేవుని యొక్క మాటను మరి హెచ్చరింపును వాళ్ళు తెలియజేస్తా ఉన్నాడు, ప్రవచనం చేస్తా ఉన్నాడు. మీరు దేవుని విసర్జించారు, దేవుడు మిమ్మల్ని విసర్జిస్తాడు అని చెప్పి వారి మీద ప్రవచనాలు చెప్తున్నప్పుడు మరి యోవాషు దగ్గరికి ఆ సలహా మరి రాజు యొక్క చుట్టూ ఉండేటువంటి వారు వెళ్ళి మన రాజ్యంలో ఇట్లా ప్రవచనాలు, పనికిమాలిన ప్రవచనాలు చెప్తున్నారని చెప్పి జెకర్యా మీద చెప్ చెప్పడం జరిగింది. అప్పుడు యోవాషు రాజు మాట ప్రకారం దేవుని మందిరంలోనే రాళ్లతో కొట్టి చంపమని ఆజ్ఞ ఇచ్చాడు. రాజు మాట ప్రకారం జకర్యాని రాళ్లతో కొట్టి చంపారు. ఎంత ఘోరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు చూడండి. ఈ విషయాన్ని పరిశీలన చేస్తే యెహోయాదా కుమారుడే ఈ జెకర్యా. తను మంచి ఆత్మీయ నడిపింపులోకి తీసుకొచ్చి మంచి రాజుగా పేరు ప్రఖ్యాతలు చెందడానికి తన బ్రతుకుకు ఉపయోగమైనటువంటి ఆ యెహోయాదా కుమారుణ్ణి మరి రాళ్లతో కొట్టి చంపాడు. ఈ విషయాన్ని పరిశీలన చేస్తే మరి దీనికి బ్యాక్గ్రౌండ్ సన్నివేశాన్ని కనుక అంతా మనం పరిశీలన చేస్తే అతల్య అనేటువంటి ఒక స్త్రీ రాజకాంక్షతోటి తన కుమారుడు చనిపోయిన తర్వాత తన మనవళ్ళందరినీ చంపుతున్నప్పుడు ఈ యోవాషు చివరి మనవడు ఒక్క సంవత్సరం వయసప్పుడు ఈ యెహోయాదా తప్పించి ఏడు సంవత్సరాలు తన దగ్గరే అతన్ని పోషించి మరి ఏడు సంవత్సరాల తర్వాత రాజుని చేసి ఆత్మీయ గైడ్లైన్స్ ఇచ్చి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టినటువంటి ఈ మరి ఈ యెహోయాదా కుమారుడిని ఈ జకర్యాని ఈయన ఘోరంగా రాళ్లతో కొట్టి చంపించాడు. ఎంత ఘోరమైన పాపం, ఎంత భయంకరమైన పరిస్థితి. మేలు చేసిన వారి కీడు చేయటం. ఈ సన్నివేశాన్ని మనం చూసుకున్నట్లయితే ఆత్మీయ నడిపింపులో ఒక పాస్టర్ గారు, దైవ సేవకులు గారు ఆత్మీయ నడిపింపులో చివరి వరకు ఉండాలి. క్రైస్తవ్యం అంటే ఆరంభం కాదు.
మరి చివరి వరకు కూడా ఆ పవిత్రతను కాపాడుకోవాలి. అదే గైడ్లైన్స్ లో చివరి వరకు ఉండి ముందుకు నడిపించబడాలి. ఈ యెహోయోదా ఆ యొక్క నాయకత్వంలో మరి ఆయన బ్రతికున్నంతకాలం, ఆయన సలహాలు తీసుకున్నంతకాలం యోవాషు జీవితం బాగానే ఉంది. ఎప్పుడైతే ఆత్మీయ నడిపింపు లేదో ఆ స్పిరిచువల్ ట్రాక్ పడిపోయింది, ఘోరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. అయితే ఈ దేవుడు చూస్తున్నాడని కూడా లేకుండా, స్పృహ లేకుండా ముందుకు కొనసాగించబడటం వల్ల ఏం జరిగిందో మనం చూద్దాం. మరి ఇరవై నాలుగో అధ్యాయం రెండు దినవృత్తాంత గ్రంథం ఇరవై ఐదవ వచనం రెండవ లైన్. అప్పుడు యాజకుడైన యెహోయాదా కుమారులు ప్రాణహత్య దోషం నిమిత్తం అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతడు పడక మీద ఉండగా అతను చంపిరి. అతడు చనిపోయిన తర్వాత జనులు దావీదు పట్టణం మందు అతను పాతి పెట్టరు గాని రాజుల సమాధిలో అతను పాతి పెట్టలేదు. ఎంత ఘోరమైన స్థితి. మరి ఆ యోవాషు మీదకి ఆ శాపం వచ్చింది. మంచం మీద జబ్బుతో పడుకొని ఉన్నాడు. ఆ సేవకులే, మరి రాజు సేవకులే అతన్ని చంపేశారు. చంపేసి ఇంకొక విషయం చదివాం మనం, రాజుల సమాధిలో సమాధి అతన్ని దావీదు పట్టణంలో రాజుల లిస్టులో అతన్ని సమాధి చేయలేదంట. ఎంత ఘోరమైన స్థితి. ఒక వ్యక్తి ఒక దేశానికి రాజుగా మరి పరిపాలించిన వ్యక్తిని తీసి పక్కన ఎక్కడో సమాధి చేశారంట సామాన్య మానవుల దగ్గర. తనకున్న స్థానాన్ని నిలబెట్టుకోకుండా, స్పిరిచువల్ సలహాలు తీసుకో మరి చివరి వరకు నడిపించుకోకుండా తన జీవితాన్ని నాశనం చేసినటువంటి యోవాషు జీవితం ఈరోజు మనకి హెచ్చరికగా ఉంది. ఈరోజు నువ్వు నేను ఆత్మీయ నడిపింపులో ఒక పాస్టర్ గారి సలహా సంప్రదింపులతోటి వాక్యానుసారంగా చివరి వరకు క్రైస్తవ జీవితాన్ని పవిత్రంగా కొనసాగించుకోవాలి. లేదా యోవాషు వల్లే ఘోరమైన స్థితికి మనం వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మనకి ఈరోజు యోవాషు జీవితం హెచ్చరికగా తీసుకొని మనము చివరి వరకు పవిత్రతను కాపాడుకొని ముందు కొనసాగించబడదాం. దేవుడి పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ మరి ఉదయకాలపు వాక్యాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యాన్ని మరి ఆ మీరు కూడా పాలుభాగస్తులే అనేక మందికి విస్తరించడానికి సహాయం చేయండి. దేవుడి పరిశుద్ధ మాటలు వినికి దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. అందరికీ వందనాలు.